Janasena నాయకులు, రాష్ట్ర ప్రోటోకాల్ చైర్మన్ అయిన మల్లినీడి బాబీ గారి పుట్టినరోజు మన ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఎంతో వైభవంగా జరగటం జరిగింది. వారికి భగవంతుడు నిండు నూరేళ్ళు ఆయుష్నిచ్చి, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి, సిరి సంపదలు ఇచ్చి పార్టీకి మరింత సేవలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
Tirumalarao Bobby protocol chairman Janasena party పోరాట యాత్ర నుంచి మరి pawankalyan గారికి దగ్గరుండి మంచి ఆలోచనతో ఎదురుకెళ్తున్నారు. మరి ఏడ మన అంజిబాబు గారు భీమవరంలో ఎమ్మెల్యేగా ఉండటం, మరి ఆయన ఇంకా కొంచెం ఉన్నత పదవుల్లోకి వెళ్ళి మరి అంజిబాబు గారిని మరి బాబీ గారిని మనం భవిష్యత్తులో మనకి అంజిబాబు గారు ఉన్న ఎక్స్పీరియన్స్కి ఆయనకి మినిస్టర్ రావాలని ఈ సందర్భంగా మంచి ఆలోచనతోటి బాబీ నూరేళ్ళు హాయిగా ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.